ఓకే.
చాలామందికి ఏంటంటే వాళ్ళ నాడి అందులో సెట్ కాకపోతే వాళ్ళు అందులోనే ఉంటున్నారు కాబట్టి ఇది తగ్గించి అది పెంచుకోండి అని చెప్పడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఏమవుతుంది, వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అలా అనుకుని ఒరిజినల్ ప్రాబ్లమ్స్ పెట్టుకోవడం వల్ల బీపీలు ఎక్కువ పెరిగిపోతాయి.
ఓకే.
కరెక్టా?
హ్మ్.
తర్వాత డయాబెటిక్స్ ఉంటాయి, వాళ్ళకి ఎప్పుడు ఓల్డ్ పాత విషయాలే గుర్తుంటాయి.
హ్మ్.
ఫ్యూచర్ రేపేం చేస్తాం, ఎల్లుండి ఏంటి, అసలు ఫ్యూచర్ పిల్లల తాలూకు పొజిషన్ ఏంటి, ఇవేం మాట్లాడరు, ఎప్పుడు చూడు పాతవే. సో అప్పుడు వాళ్ళకి ఏం చెప్తానంటే ఒక టాస్క్ ఇస్తాను, మీరు వెళ్ళి ఫ్లూట్ నేర్చుకోండి అంటాం, లేకపోతే ఇంకోటి ఏమైనా కొత్త అతను ఇంతవరకు పరిచయం లేనిది ఏదైతే ఉందో అది నేర్చుకోమంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అప్పుడు ఏమవుతుంది, వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ డైవర్షన్ అవుతుంది.
హ్మ్.
అక్కడ ఉండే టీచర్ రేపు ఎల్లుండి కొత్త లెసన్స్ అన్నీ చెప్పడం వల్ల వీళ్ళు మళ్ళీ ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడు హార్మోన్స్ మారుతున్నాయి, రైట్?
హ్మ్.
సో ఇంకోటి, ఇంట్లో ఎవరైతే ఉన్నారో పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పార్కు తీసుకెళ్ళడం, వాళ్ళతో వాళ్ళు షాపింగ్ చేయించడం, వాళ్ళతో మాట్లాడించడం, ఇవన్నీ జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్.
చాలా వరకు ఎక్కువ ఎక్కువ ప్రాబ్లమ్స్ ఈ సైకో ప్రాబ్లమ్స్, సోమాటిక్ ప్రాబ్లమ్స్ వస్తున్నారు టెన్షన్స్ వల్ల, రైట్?
హ్మ్. అవును.
ఇల్లు క్లీన్ చేయరు.
హ్మ్.
Then అప్పుడు నేనేం చెప్తాను, మీకు వచ్చు కదా, మీరు క్లీన్ చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్.
ఒకరోజు పెట్టుకోండి, ఫోన్లు ఆపేయండి, మంచి పాటలు పెట్టుకోండి, ఇల్లంతా క్లీన్ చేయండి చాలా అంటాం.
హ్మ్.
నేనేంటి అంటే నచ్చంది నీకు, నీలాగా ఇంకెవరు క్లీన్ చేయరంటాం. అర్థం చేసుకోండి, నీలాగా ఇంకెవరు క్లీన్ చేయరు, ఎందుకంటే అది ఎక్కడ పెట్టాలో మీకే తెలుసు కాబట్టి మీరే క్లీన్ చేయండి అంటాం.
హ్మ్. ఓకే. హ్మ్.
వాళ్ళ హెల్ప్ తీసుకోండి, మీరు క్లీన్ చేయండి, రైట్?
హ్మ్.
అలా చెప్పేసి అన్నప్పుడు అవి కూడా బాగుంది. అంటే సత్సంబంధాలు పెరిగినాయి ఇంట్లో.
హ్మ్.
సో వైఫ్ బాగా కష్టపడుతున్నప్పుడు ఈవిడ ఉప్మా బాగా ఉండదు అంటే నీకు తెలుసు కదా ఉప్మా ఎలా టేస్ట్ ఉంటుందో, then you వంట ఒకరోజు మీరు వంట చేయండి, చూపించండి ఆవిడకి ఇట్లా చేయాలని, లేకపోతే ఎలా చేస్తుంది కటింగ్ మీరంతా స్టార్ట్ చేయండి.
హ్మ్.
ఇట్లా చెప్పడం వల్ల బీపీలు తగ్గుతున్నాయి అండ్ మరి తిని కోరిక కూడా తీరిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ జరుగుతాయి. ఇవన్నీ మర్మకాలే.
ఓకే.
సీక్రెట్గా జరిగే ప్రతి ఒక్కదాన్ని మర్మ అంటాం.
హ్మ్.
ఏదో రెడీగా వచ్చేసి వాళ్ళకి ఏమైనా నాడి తిప్పేసి జుబ్ జుబ్ అని అనడం అలాంటివి ఉండవు.
హ్మ్. హ్మ్.
సో దాని తర్వాత
కానీ కొంతమంది చూస్తే అన్నీ ఓపెన్ అప్ అవ్వరు. ఏదున్నా కూడా మనసులోనే ఉంచుకుంటారు.
టైం పడుతుందండి, టైం పడుతుంది, యా టైం పడుతుంది.
సో ఆ! ఓకే.
వాడు మిమ్మల్ని యాక్సెప్ట్ చేయడు కదా.
హ్మ్.
సో ఇన్ని రోజులు మన పరిచయం కాబట్టి మనం వచ్చి రాగానే నేను దివ్య గారు మాట్లాడుతుంటాం.
హ్మ్.
అలాగే లేకపోతే కొత్తగా వచ్చిన వాళ్ళకి మనం ఓపెన్ అప్ అవ్వలేం కదా, it will take time.
హ్మ్.
అందుకే మేమేమంటాం, సత్సంగం అంటాం.
ఓకే.
మళ్ళీ రెండో రోజు రండి, 3 రోజుల తర్వాత రండి, తర్వాత మీ ఫ్యామిలీని తీసుకురండి, సో మీరు మా దగ్గర రండి, మేము మీ ఇంట్లో ఉంటే అని పిలండి, ఇట్లాంటి సంబంధాలు కూడా పెంచుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.